హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మీ ఇంట్లో 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల ఆడపిల్లలు ఉన్నారంటే ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి. క్యాల్షియం, ఐరన్ సమృద్ధిగా ఉండే నువ్వుల కజ్జికాయలు. మరి దీంట్లో 5 రకాల పద్ధతుల్లో మనము కజ్జికాయలు అల్లడం కూడా చూయించిన. మరి మీకు ఏ మెథడ్ నచ్చిందో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇక్కడ మనము 2 కప్పుల గోధుమ పిండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సూజీ రవ్వ, కొంచెం సాల్ట్, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మొదట పిండిని ఇలా మనం చపాతీ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనము నల్ల నువ్వులు, బెల్లము వాటితో చేస్తున్నాం, పల్లీలతో. మీరు ఇలా నల్ల నువ్వులైనా తీసుకోండి, లేదంటే తెల్ల నువ్వులైనా తీసుకోండి. Choice is yours. 1.5 cup నల్ల నువ్వులు మీడియం ఫ్లేమ్లో ఇలా ఉబ్బినప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకొని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ వేయించినవే పల్లీలు, అందుకని మీకు డైరెక్ట్ చూపిస్తున్నా. లేదంటే మీరు పల్లీలు కూడా హాఫ్ కప్పు వేయించుకొని పొట్టు తీసి ఇప్పుడు ఇవి మనం గ్రైండ్ చేసుకుందాం. మొదట పల్లీలు ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి, అది ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇక మీరు బెల్లం తురుము వాడుతుంటే మాత్రం అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. నేను బెల్లం పౌడర్ వాడుతున్నా కాబట్టి నేను గ్రైండ్ చేయట్లేదు, అంతే. మొదట మనం పల్లీలు బరకగా గ్రైండ్ చేసుకున్నాం. ఇక నువ్వులు మనము విడతల వారీగా కొంచెం ఇలాచి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుతూ. ఎందుకంటే నువ్వులు కానీ పల్లీలు కానీ వాటిలో ఆయిల్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది. ఇలా మీరు నువ్వులు కానీ పల్లీలు కానీ వేయించేటప్పుడే, గ్రైండ్ చేసేటప్పుడే బెల్లం తురుము వాడేటట్టయితే అది కూడా గ్రైండ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. లేదు ఇలా మీరు బెల్లం పొడి వాడేటట్టయితే డైరెక్ట్ కలపచ్చు. ఇక్కడ బెల్లం పొడి వచ్చి 2 కప్పుల గోధుమ పిండికి మనం అన్నీ కూడా మీకు కొలత బాగా చెప్తున్నా చూడండి. 2 కప్పుల గోధుమ పిండికి 1.5 కప్పు నువ్వులు, హాఫ్ కప్పు పల్లీలు, 2 కప్పుల బెల్లం. ఇలా మనకు స్టఫ్డ్ తయారైపోయింది. ఇప్పుడు పిండి మనం రుద్దుకునేది మీకు 4 పద్ధతులు ఈజీగా ఉండేటట్టుగా చెప్తున్నా. ఇలా పెద్ద సైజు ఒకటి తీసుకోండి, చిన్న సైజు ఒకటి తీసుకోండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్కి వెళ్ళిపోండి, అంతే. ఇక్కడ నేను మొదట పూరి సైజ్ అంత పిండి తీసుకొని ఇలా ఒక్కొక్కటి చేయాలంటే ఇలా రుద్దుకోవాలి ఇంత మందంతో. లేదు ఇంకా ఈజీగా ఉండాలి అంటే ఇది ఒక మెథడ్ మీకు. ఇలా మనము తీసుకున్న పిండిని పల్చగా మనకు ఎంత వీలైతే అంత, అంటే ముద్దను బట్టి రుద్దుకొని చపాతీ కంటే పల్చగా ఉండాలి రేకు మాత్రం. ఇలా ఒకటి మనకు కజ్జికాయకు సరిపడినంత వెడల్పుతో ఉన్న బౌల్ కానీ గ్లాస్ కానీ లేదంటే ప్లేట్ కానీ తీసుకొని ఇలా మార్క్ చేసుకొని మనము అన్నీ కూడా ఈక్వల్ సైజులో రావాలంటే ఈ ప్రాసెస్కి వెళ్ళచ్చు. ఇప్పుడు చూడండి, మనము తీసుకున్న 3 సేమ్ సైజు వచ్చాయి. ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. దాన్ని కూడా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈక్వల్గా 4 చేసి పెట్టుకున్నామా. ఇప్పుడు మనము 5 రకాలుగా అల్లుతున్నాం. ఇది ఫస్ట్ మెథడ్. మొదట మనం తీసుకున్న పిండిని ఇలా స్పూన్తో వేసుకొని డైరెక్ట్ క్లోజ్ చేస్తే మనకు ఓపెన్ అవుతాయని మీకు చూపించాను. అలా కొద్దిగా వాటర్ పెట్టి ఆ తర్వాత ప్రెస్ చేస్తే మనకు బాగా అతుక్కుంటుంది. ఎందుకంటే ఈ లోపల పెట్టిన స్టఫ్ మనకు ఆయిల్ లేక వచ్చిందంటే ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇది బాగా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఒత్తుకున్న కజ్జికాయని దూర దూరంగా అలా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా మడిచామంటే అదొక మంచి డిజైన్ వస్తుంది. చూడండి, ఇది ఫస్ట్ మెథడ్. మీకు ఇది కొంచెం డిఫికల్ట్ అనిపించింది అంటే ఇది సెకండ్ మెథడ్కి ఇప్పుడు చూపిస్తున్నా. ఇది పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారు, మనము 2-3 చూయించామంటే. చూడండి, ఇప్పుడు క్లోజ్ చేసామా, సేమ్ మొదటి దానిలాగే. అయితే ఒక ఫోర్క్ తీసుకొని మనము ఇలా స్ట్రైట్గా ఒత్తడమే. అయితే అవి కొంచెం ఫోర్క్ మనకి షార్ప్గా ఉంటుంది కాబట్టి హోల్ లోపలికి హోల్ దిగకుండా ప్రెస్ చేయండి. ఇది మూడో పద్ధతి. అలా మనం పీట మీదనో ప్లాట్ఫామ్ మీదో కాకుండా డైరెక్ట్ చేతిలోకి రేక్ పెట్టుకొని మనం పిండి పోసుకున్నాక ఇలా క్లోజ్ చేయాలి. ఆ తర్వాత మీకు నైఫ్ షార్ప్గా ఉందంటే సారీ నెయిల్ అలా గోటితో అయినా మనం నొక్కచ్చు, లేదంటే ఇలా ఫోర్క్ తీసుకొని క్రాస్గా ఒత్తి పెట్టినాం. ఇది మరొక డిజైన్. మరి ఇది నాలుగో డిజైన్. చూడండి, ఇది ఇంకొంచెం మనం ఎక్కువ దూరం నుంచి ఒత్తితే ఇలా ఇది ఒక మోడల్ వస్తుంది. కాకపోతే సిమిలర్గా ఫస్ట్ మెథడ్కి సిమిలర్గా ఉంటుంది, కానీ చూడ్డానికి ఇది దూర దూరం ఒత్తినందువల్ల ఇంకొంచెం బాగుంటుంది. ఇలా మనము మొత్తం అన్నీ ఒత్తి పెట్టుకున్నాక మనము ఒక సగం అయ్యాక మీరు ఆయిల్ వేడి చేసుకోండి. ఇవి అంతవరకు ఆరిపోకుండా మనము అలా తడిబట్ట ఏదైనా కాటన్ ఏదైనా క్లోజ్ చేస్తే ఆరిపోవు. ఇలా నేను మళ్ళీ 4, 5 కూడా ఒకేసారి ఒత్తుకోవడం జరిగింది. అయితే మీరు ఇలా ఎక్కువ ఒత్తుకునేటప్పుడు కొంచెం బాగా పల్చగా ఒత్తుకోవాలి. ఎక్కువ భాగం పిండి మందంగా వచ్చే ఛాన్స్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు ఒక కావలసిన ఒక 10-15 అయ్యాక మనం ఆయిల్ అలా పోసి పెట్టుకున్నాం. అది వేడయ్యేలోపు మరొక పద్ధతి. ఇలానే మనం పిల్లలకు చూపిస్తే హై స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారనుకో మీ ఇంట్లో, ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ మా అమ్మాయి ఒత్తుతుంది చూడండి. మనం చూయించిన దానికంటే ఇంకా వాళ్ళ క్రియేటివిటీ యూజ్ చేసి ఇంకా చాలా బాగా వచ్చింది ఇది. మరి నాకైతే లాస్ట్ మెథడే బాగా అనిపించింది. మీకు ఏది బాగా అనిపించిందో కామెంట్ చేసేయండి, ఓకేనా? చేస్తారు కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో బాగా ఆయిల్ వేడయ్యాక మనము అల్లుకున్న కజ్జికాయలు అంటే ప్యాన్ను బట్టి 4, 5 వేసుకొని మనము వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరి పైన అలా ఆయిల్ వేస్తుంటే బాగా కాగుతుంది. ఇలా మనము తీసుకున్నది గోధుమ పిండి కాబట్టి మనకు ఇలా ఆరెంజ్ కలర్లో వస్తాయి. అదే మైదా అయితే మనకు తెల్లగా వస్తాయి. చూడండి, ఇలా రెడీగా మనం పెట్టుకుంటే చేసుకోవడం ఈజీ అవుతుంది. కాబట్టి ఇంట్లో మనకు ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ తీసుకుంటే మనము హెల్తీగా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. ఇలా మనకు వేడి మీద చూడండి లోపల ఎలా ఉన్నాయో. ఇది చల్లారితే మనకు బాగా గట్టిగా అవుతుంది లోపల స్టఫ్డ్ కూడా. మీరు ఈ లోపల మాత్రం నువ్వుల ప్లేస్లో పుట్నాలు, బెల్లము వేసి కూడా చేసుకోవచ్చు, ఓకేనా? మీకు ఎలా ఇష్టమైతే అలా ట్రై చేయండి. Okay, bye.